హాయ్ హలో అందరికీ, welcome back to Shivamruth moral stories. ఆలస్యం చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. విశ్వనాథపురం అనే రాజ్యంలో విశ్వనాథుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు తన రాజ్యంలో జరిగే ప్రతి వేడుకలలో ప్రజలకు పోటీలు పెట్టి బహుమతులు ఇచ్చేవాడు. అది దీపావళి. ఆ రోజు ఆ రాజు తన రాజ్యంలో ప్రజలు తమ యొక్క ఇళ్లను ఎవరైతే ఎక్కువ దీపాలతో అలంకరిస్తారో వారికి బహుమతిని ఇవ్వాలని నిర్ణయించుకొని తన రాజ్యంలోని వీధుల్లో తిరుగుతూ ఉంటాడు. అందరి ఇళ్లల్లో దీపాలు చకచకా మెరుస్తూ కాంతివంతంగా కనిపిస్తున్నాయి. రాజు అదంతా చూస్తూ ఇంకా ముందుకు మెల్లగా వెళ్ళగా ఒక ఇంట్లో మాత్రం చీకటిగా ఉంటుంది. అది చూసిన మహారాజు ఆ ఇంటికి వెళ్ళి చూడగా అక్కడ ఒక ముసలవ్వ ఉంటుంది. మహారాజు ఆ ముసలవ్వతో ఇలా అంటాడు, అవ్వా, మన రాజ్యంలోని ప్రజలందరూ తమ తమ ఇళ్లల్లో దీపాలంకరణ చేసుకొని సంతోషంగా దీపావళి చేసుకుంటున్నారు. కానీ నువ్వెందుకవ్వా చీకట్లో ఉన్నావు? ఒక్క దీపం కూడా వెలిగించలేదు ఎందుకని అని అడుగుతాడు. దానికి ఆ అవ్వ, మహారాజా, రోజుకు ఒక్క దీపం మాత్రమే వెలిగించే స్తోమత ఉంది నాకు. మా ఇంటి పక్కనే ఒక పెద్ద గొయ్యి ఉంది. నేను ప్రతిరోజు నా ఇంట్లో దీపం పెట్టకుండా ఆ ఒక్క దీపాన్ని ఆ గొయ్యి దగ్గర వెలిగిస్తాను. ఎందుకంటే అటుగా వచ్చే బాటసారులు ఆ గొయ్యి వద్ద చీకటిగా ఉంటే గోతిలో పడతారు కాబట్టి ఎవ్వరికీ ఏ ప్రమాదం జరగకూడదు అని రోజు అక్కడే దీపం వెలిగిస్తాను. ఈరోజు దీపావళి అని ఉన్న డబ్బంతా ఒక్కరోజే అన్ని దీపాలు వెలిగిస్తే తర్వాత రోజు నుండి ఆ గోతి దగ్గర చీకటిగా ఉండి ఎవరికైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందుకే నేను ఈరోజు కూడా చీకటిలో ఉన్నాను అని సమాధానం ఇస్తుంది. ఆ అవ్వ మాటలు విన్న మహారాజు, నా రాజ్యంలో ప్రజలందరూ వారి ఇళ్లల్లో దీపాలు అలంకరించుకుంటే ఈ అవ్వ మాత్రం తను చీకట్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ ఈ చీకట్లో ఎలాంటి ప్రమాదం జరగకూడదని నిస్వార్థంగా ఆలోచించింది. ఆహా, ఈ అవ్వది ఎంత గొప్ప మనసు అని అనుకుంటాడు. ఇక వెంటనే ఆ మహారాజు ప్రజలందరినీ తన వద్దకు పిలిపించి అందరి ముందు ఆ అవ్వ యొక్క నిస్వార్థ మనస్తత్వం గురించి మరియు అవ్వ గొప్పదనం గురించి వివరించి ఆ అవ్వకు మంచి బహుమతిని అందించాడు. మరియు తమ ప్రజలతో చీకట్లో ప్రయాణించే బాటసారులకు ఈ అవ్వనే వెలుగైంది అని పొగుడుతూ మనమందరం కూడా ఎవరికి ఎప్పుడు ఎలాంటి సహాయం అవసరం ఉన్నా వెనుకడుగు వేయకుండా నిస్వార్థంతో సహాయం చేయాలని చెప్తాడు. విన్నారు కదా, ఈ కథ మొత్తం విన్నాక మీకేమర్థమైంది? మనం మన సంతోషం కంటే ఇతరుల యొక్క ఆపదను గుర్తించి వారికి సహాయం చేయాలి. Please like, share and subscribe Shivamruth moral stories YouTube channel.